అంతా కలియుగత వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే కళ్ళు కత్తుకుంటాం అలాంటి ప్రసాదాన్ని కూడా ఏ విధంగా రాష్ట్రాల్లో క్రష్ పట్టించారు మళ్ళీ ఈరోజు ప్రసాదాన్ని కూడా పట్టించారు సిట్ టు స్టాండ్ ఎవరికి అందరికీ తెలిసిన విషయమే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది రోజాగారి కౌంటర్లు ఇవ్వాల్సిన అవసరం నాకైతే లేదు ఆమె బాధ్యత నిర్వహిస్తుందండి ప్రభుత్వం కానీ మాకు ఎక్కడ కక్ష చాదిపో చర్యలు లేవు ప్రజలు తన తన బాధ్యత ప్రభుత్వం తన బాధ్యత చేస్తాం ఐదేళ్ళు ఏం చేశాడం ఐదేళ్ళు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు యుద్ధం చేసి ఈ రోజు గుళ్ళు గోపురాలు తిరిగితే చేసే ప్రస్టు అంతా పట్టించారు రాష్ట్రానికి దేవాలయాలకి రాష్ట్రానికి ప్రస్తు ఇప్పుడు ఆయన పోయి గుళ్ళు గోపురాలు నిరాహార దీక్షలు చేస్తానంటే ప్రజలు ఒప్పుకున్నారా ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పారు కదా ఇంకేమి మేము అందరూ హ్యాపీగా ఉన్నాం అందరి పనులు అందరూ చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మాకు దశా దశాదేశాన్ని నిర్దేశిస్తారు అందరు మంత్రులు అందరి శాఖల్లో ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలని ఆలోచనలోనే ఉన్నాం ఎలాంటి విభేదాలు లేవు మేము లక్షణంగా ఉన్నాం ఆ పదకొండు మంది ఉంటారో లేదో అని భయం పట్టుకుని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు దాదాపు ఊటే ఇచ్చారు సరే అవన్నీ ఎక్కడా లేవు ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఎన్డీఏలో రాష్ట్రానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారు తప్ప పదవుల కోసం ఎవరు మేము పోట్లాడు పెట్టుకోవడం లేదండి